చంద్రగిరి నియోజకవర్గంలో జీవో నెంబర్ ఐదు వందల ఇరవైలో నాలుగు వందల ఇరవై ఉన్న జైలు తప్పదని చంద్రగిరి ప్రాంత నేతలు ఈశ్వర్ రెడ్డి, బడి సుధా యాదవ్, కరుణాకర్ రెడ్డిలు స్పష్టం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం మీడియా ముందు టీడీపీ Tirupati అర్బన్ నాయకులు కత్తెర సుధాకర్, ఈశ్వరయ్య, గోపి, సుధాకర్ తదితరులతో కలిసి వీరు మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన పబ్లిసిటీ పిచ్చికి కోట్లాది రూపాయల్లో ప్రభుత్వ ధనాన్ని వృధా చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. చెవిరెడ్డిని రెండుసార్లు గెలిపించి పది సంవత్సరాలు శాసనసభ్యునిగా అవకాశమిస్తే రోడ్లకు ఇరువైపులా వేసిన మూడు వేల బెంచిని పదివేల రూపాయల కింద లెక్కతో తుడా నిధుల ద్వారా చెవిరెడ్డి దిగమింగారన్నారు. స్వీట్లు, గడియారాలు, గుడ్డలు, ఆనందయ్య మందులు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టినంత మాత్రాన ఓటర్లు అవినీతికి ఓట్లు వేయబోరన్నారు. అందుకే చెవిరెడ్డి కుమారుడు మోహిత్ రెడ్డి అపజయం పాలయ్యాడన్నారు. రాజకీయ జీవితం ప్రారంభ దశలో చెవిరెడ్డి విద్యుత్ స్తంభాలు, గోడలపై వైఎస్ఆర్, వైఎస్ జగన్ అంటూ రాసి నేడు ఈ స్థాయికి వచ్చాడని గతాన్ని గుర్తు చేశారు. ఎమ్మెల్యే పదవి హోదాలో సచివాలయాలు, శిలాఫలకాలపై చెవిరెడ్డి పేరు చెక్కడాన్ని వీరు తప్పుబట్టారు. దీన్ని జీర్ణించుకోలేని ప్రజలే శిలాఫలకాలను ధ్వంసం చేసి ఉంటారన్నారు. దీన్ని తమపై రుద్దడం సమంజసం కాదన్నారు. తాము శిలాఫలకాలను ధ్వంసం చేసినట్లు నిరూపిస్తే తుమ్మలగుంటలోని చెవిరెడ్డి నివాసానికి వచ్చి క్షమాపణ చెప్పడానికి సైతం తాము సిద్ధమన్నారు. కావాలనే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గ్రామాల మధ్య, కులాల మధ్య చిచ్చుపెట్టి రాజకీయ పబ్బం గడుపుకుంటున్నారని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై వీరు మండిపడ్డారు.
మాజీ శాసనసభ్యుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు సచివాలయాల దగ్గరికి వెళ్ళి వైసీపీ క్యాడర్తో కొంతమందితో మామూలుగా దేవతలకి పంచాంగం చెప్పే వేద పండితుడు ఉంటాడంట. ఆ మాదిరి దేవతలకు పంచాంగం చెప్పినట్టు ఆయన వేద పండితుడు మాదిరి అతనొక్కడే సతీ సక్కుబాయి అన్నట్టు మాట్లాడాడు. రాజ్యాంగబద్ధము, న్యాయమైన హక్కులు, ప్రజాస్వామ్యము, పోరాటాలు ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడాడు. కొన్ని విచిత్రమైన పదాలన్నీ కూడా. నువ్వు రెండుసార్లు శాసనసభ్యులుగా ఉన్నావు చంద్రగిరి నియోజకవర్గానికి. అధికారంకి వచ్చినప్పుడు చంద్రగిరి నియోజకవర్గంలో ఫ్లెక్సీ రహిత నియోజకవర్గము అని చెప్పేసి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎక్కడా లేని విధంగా ఒక కొత్త ట్రెండ్, పులివెందుల్లో కూడా లేని సంస్కృతి కూడా చంద్రగిరి నియోజకవర్గంలో, ఏ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఎక్కడా లేదు, ఈయనొక్కడ మాత్రమే ఫ్లెక్సీ రహిత నియోజకవర్గము అని చెప్పేసి అపోజిషన్ బ్యానరు, అపోజిషన్ ఫ్లే ఫ్లెక్సీ అనేది ఎక్కడా లేకుండా చేసేసినావు. కానీ నీ బ్యానర్లు, నీ హోర్డింగ్స్ మాత్రం మొత్తం నియోజకవర్గం అంతా పెట్టుకున్నావు. హోర్డింగ్లు పెట్టుకోవచ్చు, అవి పెట్టుకోవచ్చు, ఫ్లెక్సీలు పెట్టకూడదు, ఇన్ని మాటలు మాట్లాడి అపోజిషన్ ఒక్క బ్యానర్, ఒక ఫ్లెక్సీ కట్టినా కూడా సరే ఎక్కడికక్కడ అధికారుల చేతనే తీయించేసినావు, పంచాయతీరాజ్ సెక్రటరీల ద్వారా ఎవరి ద్వారా. ఇప్పటికీ నువ్వు శాసనసభ్యుడిగా మొట్టమొదటి నీకు టికెట్ రావడానికి కూడా కారణం అంతకుముందు నువ్వు వైఎస్ రాజశేఖర రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి, వైఎస్ జగన్ నాయకత్వం వర్ధిల్లాలి అని ఈ పక్క నుంచి కడప జిల్లా వరకు, ఇటు నెల్లూరు జిల్లా వరకు, ఇటు నుంచి కుప్పం వరకు ఈ హోర్డు ఎక్కడ చూసినా సరే ఈ గోళ్ల మీద రాతలు రాసే ఆ రోజు నువ్వు పబ్లిసిటీతోనే టికెట్ తెచ్చుకున్నావు. మరి ఈరోజు దెయ్యాలు వేదాలు వల్లించినట్టు నువ్వు చెప్తాయట? అయ్యా మేము ఒకటే అడుగుతున్నాం, నువ్వు మొన్న ఏం చేసావు? సచివాలయంలో సచివాలయానికి పేర్లు మే ఎవరైనా సరే నిన్నటికి నిన్న ఎవరైనా భవనం కట్టించిన పరిపాలకుడు ఎవరైనా సరే వాళ్ళ పేర్లు వేసుకుంటారు అనేసి. ఎక్కడైనా సరే ఈ మూ గెలిచిన మూడు రోజులు మూడు నాలుగైదు రోజులు అయినాక ఎక్కడైనా సరే రాష్ట్రంలో కానీ మన నియోజకవర్గంలో ఎక్కడైనా సరే ఏ శిలాఫలకం ధ్వంసం చేయలేదు. ఒకటే ఒకటి, అయ్యా చనిపోతే ఎవరైనా వ్యక్తులు స్మారక భవనాల మీద పెట్టేటప్పుడు ఇది ఎన్టీఆర్ స్మారక భవనం, ఇది వైఎస్ఆర్ భవనం అని అట్టు పెట్టుకుంటారు. నువ్వు బతికుండగానే స్టీల్తో, మామూలు దాంతో కాదు, మంచి స్టీల్తో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి భవనం అనే విధంగా పెట్టుకున్నావు ప్రతి సచివాలయం కార్యాలయానికి. నువ్వు ఆల్రెడీ బయట ఫౌండేషన్ స్టోన్ వేసినావు, నిజమే. ఫైవ్ ట్వంటీ జీవో ప్రకారం కొత్తగా జీవో ఇచ్చింది ప్రభుత్వం. ఫైవ్ ట్వంటీ జీవో ప్రకారం ఏదైనా సరే ఒక బిల్డింగ్ కట్టేటప్పుడు ఏదైనా సరే ప్రోటోకాల్ ప్రకారం నువ్వు ఏదైనా సరే ఏర్పాటు చేయాల. ఎక్కడా సరే డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అని నీ డిగ్రీలు ఎన్ని ఉన్నాయో అన్ని వేసుకొని స్టీల్తో వేసుకునేసి నీ ఒక్కడిదే ఏ ఒక్కడి ప్రోటోకాల్ పెట్టాల నువ్వు. నువ్వు ఈ విధంగా చేసుకునేసి ఆ బిల్డింగ్ మీద భవనాల మీద ఎవరి మీద పెడతావు? ఎవరైనా సరే ఏం అది భవనాలు ఏమన్నా ఇప్పుడు నానిగారు ఎమ్మెల్యే కావచ్చు, నానిగారు ఎమ్మెల్యే అంటే నానిగారు నాగరాజు నాయుడు వాళ్ళ సొత్తు కాదు. అదేవిధంగా భాస్కర్ రెడ్డి వాళ్ళ నాయన మన్రెడ్డి సుబ్రహ్మణ్య రెడ్డి సొత్తు కాదు. భవనాల మీద పేరు పెట్టుకొని నువ్వెవరు? నువ్వే నువ్వెవరు అసలు? నువ్వు ఫౌండేషన్ స్టోన్ బయట వేసిండవు. శిలాఫలకం శిలాఫలకాలను ఎక్కడైనా ధ్వంసం చేయలేదే? మేము శిలాఫలకాలు కానీ మేము ధ్వంసం చేసినట్టు చంద్రగిరి నియోజకవర్గంలో నిరూపించినామంటే మేము వచ్చి తుమ్మలగుంటలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సారీ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. నువ్వు భవనాల మీద డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి భవనాన్ని నిలబెట్టుకుంటావు. నువ్వు ఫైవ్ ట్వంటీ జీవో ప్రకారం ఎక్కడైనా ప్రోటోకాల్ నిబంధనలు పాటించావా? నువ్వు ఈరోజు న్యాయం విరుద్ధంగా ఎట్టంటే అట్ట ఏ విధంగా మాట్లాడుతున్నావు? అధికారులు చెప్తాడు, నువ్వు అధికారులు ఏ విధంగా వాడుకునేది అందరికీ తెలుసు. నువ్వు ఉన్నప్పుడు అధికారులు నీ నీ ప్రచారం కోసం ఏ విధంగా ఉపయోగించుకున్నో తెలుసు. పాపం అదే అధికారుల్ని ఈరోజు ఏమని బెదిరిస్తున్నాడంటే న్యాయబద్ధంగా పోతాం, ఎక్కడైనా సరే అన్యాయం సహించం, న్యాయస్థానాల్లో కోర్టుకి ఇడుస్తాం అధికారులు అంటే. ఈయన ఈయన పెట్టుకున్న అధికారులే కదండి ఇప్పుడు ఉండేది. మేమన్నా ఇప్పుడు ఎవరికన్నా వచ్చి కొత్తగా ఎవరికి అధికారికి పోస్టింగ్ ఏమైనా ఇచ్చినామా? మీరు పెట్టిన అధికారులే కదా. ఆ అధికారులు కూడా ఇప్పుడు తెలుసుకోవాలా భాస్కర్ రెడ్డి సంగతి ఎంత అనేది. అదే అధికారులను వాళ్ళని బెదిరించినావు నువ్వు. ఏ ప్రతిపక్షం హోర్డింగ్ ఉన్నా, ఏ ఫ్లెక్సీ కట్టినా, ఏ ఏదైనా ఇప్పేయండి, దరిదాపులో కూడా వాళ్ళు ఉండకూడదు, వాళ్ళ దగ్గరకు కూడా రాకూడదు అని చెప్పి బెదిరించేసి ఈరోజు ఆ అధికారులనే బెదిరిస్తాడు. న్యాయస్థానం పోతాం, న్యాయబద్ధంగా ఏది ఉంటే అది తెలుసుకుందాం అనేసి. నువ్వు తుడా చైర్మన్గా ఉండి ఎంత అవినీతి చేసావో అందరికీ తెలుసు, ఎవరికి తెలియదేం కాదు. మూడు వేల రూపాయలు పెంచి పదివేల ఐదు వందల ఎనభై రూపాయలు తొంభై రూపాయలకి దాన్ని లెక్క చూపించేసావు. ఎంతమంది ఆర్టీ యాక్ట్ కింద కట్టేవాడు నువ్వు ఇలా తుడాది నిధుల కింద అయ్యా నెల అయితే చాలు టీఏడిఏ కింద ప్లే విమాన ఛార్జీల కింద నాలుగు లక్షలు తీసుకుంటావు నువ్వు. నువ్వు ఎంతమంది నిబంధనలు ఏ విధంగా నువ్వు నీ దగ్గర ఉన్న తొమ్మిది ఉంటే దానికి దీనికి గ్రౌండ్ దీనికి ఏ విధంగా కంప్యూటర్లు ఉపయోగించినావు, ఆ కంప్యూటర్లు అంతా గవర్నమెంట్ పోతాన పారేసినావు. నువ్వు ఎంత దుర్వినియోగం చేసింది తెలుసు. నీ పదవులు అన్ని అడ్డం పెట్టుకునేసి ఈరోజు నువ్వు నీతి సూత్రాలు మాట్లాడడం ఏంది? అయ్యా అభివృద్ధి గురించి మాట్లాడుతున్నాడు. నాని గారు గెలిచి ఎన్ని రోజులైంది, శాసనసభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేసి ఇప్పుడే వచ్చాడు. మాకు టైం ఇవ్వకుండానే అప్పుడే అభివృద్ధి గురించి మాట్లాడితే ఎట్టా భాస్కర్ రెడ్డి?
టైం అన్నా ఇవ్వాలి కదా. ఈ రెండు రోజుల్లో ఏమన్నా నాన్నగారి దగ్గర మంత్రదండం ఉందా? హ్యామ్ భూమ్ ఫట్ అయ్యా అన్నీ మారిపోండి, అన్న మారిపోండి అని అభివృద్ధి ఏమైనా చెప్పగలడా? అభివృద్ధి అంటే అందరికీ తెలుసు. చంద్రగిరి నియోజకవర్గంలో ఎర్రచందనం చెట్లన్నా అడిగినా చెప్తాయి, లేకపోతే కొండల్ని గుట్టల్ని నువ్వు తవ్వేసిన భూమిని మట్టిని మఠం భూముల్ని అడిగినా కూడా చెప్పేస్తాయి నువ్వు ఏం చేసిన అభివృద్ధి అనేసి. నీ తమ్ముడు నువ్వు ఏ విధంగా చంద్రగిరి నియోజకవర్గాన్ని ధ్వంసం చేశారో ఆక్రమించుకున్నారో అని అందరికీ తెలుసు. మరి ఈరోజు నువ్వు చెప్పడం ఏంది అభివృద్ధి గురించి? శాసనసభ్యుడికి నువ్వు కనీసం సంవత్సరం అన్నా అయితే ఆ తర్వాత ఏమైందండి, రెండు రోజులైంది ఇంకా పరిపాలన కూడా పూర్తిగా అడుగు ఇది కాలేదు. శాసనసభ్యుడిగా అసెంబ్లీ కూడా స్టార్ట్ అయ్యి ప్రమాణ స్వీకారం చేసే వచ్చినారు. ఇంకా మంత్రులు కూడా వాళ్ళ వాళ్ళ శాఖలు పూర్తిగా కూడా ఫుల్ఫిల్ చేసుకుని తీసుకోలేదు ఇంకా. మరి నువ్వేమో అభివృద్ధి గురించి అప్పుడే ఏదో నానిగారు అభివృద్ధి చేయకుండా ఉన్నట్టు అప్పుడే అభివృద్ధి గురించి మీరు చేసి నిరూపించాలా అంటే ఏం నువ్వు చేసింది? ఎక్కడంటే అక్కడ బెంచీలు వేసి దాన్ని డబ్బు మూడు వేలు బెంచి రూపాయలు మూడు వేల రూపాయలు విలువ చేసి బెంచీలు పదివేల చిల్లరని రాసుకోవడం అయ్యా. నువ్వు ఐదు వేల కోట్ల రూపాయలు సంపాదించాడని మా అన్న ఇంతకుముందు ఒకసారి కుమారస్వామి రాజారెడ్డి గారు నిన్ను ఛాలెంజ్కి పిలిచారు, కాణిపాకం రండి నిరూపిస్తాము అనేసి. మరి నువ్వు వచ్చావా? అందరికీ తెలుసు నువ్వు ఐదు వేల కోట్లు సంపాదించావు అనేసి. నువ్వు ఇచ్చిన ఏ కానుకల వల్ల ఇప్పుడు ఓట్లు పడలేదు. కుక్కర్లు ఇచ్చినావు, స్వీట్లు ఇచ్చినావు, బాక్సులు ఇచ్చినావు, చీరలు ఇచ్చినావు, ఆనందయ్య మందు అంటా ఇచ్చావు, అన్నీ ఇచ్చావు. మరి ఎందుకు ఓట్లు లేదు నీకు? ప్రజాస్వామ్యంలో ఎవరైతే పరిపాలన బాగా చేస్తారో ప్రజలకు ఎవరి మీద నమ్మకం ఉంటే వాళ్ళకి వేస్తారు ఓట్లు. మరి ఈ విధంగా తెలుసుకోకుండా నువ్వు అభివృద్ధి గురించి, నీతి గురించి, న్యాయ సూత్రాల గురించి మాది మాట్లాడితే ఏ విధంగా ఉంటుంది? నువ్వు మంచి పరిపాలన అనిపించుకొని కొన్ని రోజులు టైం ఇచ్చేసి నువ్వు ఏ విధంగా చేసావో మాకు అందరికీ తెలుసు. నువ్వు తోడాలో ఎంతెంత అవినీతి చేసినావో ఏమనేసి నువ్వు కూడా నీతి మాటలు చెప్తే ఎలా ఉంటుంది? ప్రజల్లో సుస్థిర స్థానం సంపాదించుకునే నాయకుడికే ఓట్లు వేస్తారు. మరి నీకు ఏ విధంగా ఇది చేశారో అదంతా మాకు తెలుసు. తుమ్మల గుంట్లైనా కూడా సరే ఆ గ్రౌండ్, ఆ చెరువుని ఏ విధంగా దాన్ని మార్చినావు, దాంట్లో ఎంత ఎక్కడ చెరువుని ఎంత ధ్వంసం చేసినావు, ఏ విధంగా చేసావు అందరికీ తెలుసు. అక్కడ ఎంత నీ అధికారం దుర్వినియోగమైంది కూడా తెలుసు. మరి ఎంత డబ్బులు గవర్నమెంట్ ద్వారా డ్రా చేసుకున్నావో తెలుసు. ఎన్ని కోట్లు కుంభకోణం జరిగినాయో అందరికీ తెలుసు. మరి నువ్వు ఈరోజు ఏమీ జరగలేదు, ఏమీ చేయలేదు, నేను ఒక్కడే నీతిమంతుడిని, నేను న్యాయబద్ధంగా ఉంటాను అని చెప్ప చెప్పడం ఎట్టుందంటే.